Cm revanth reddy Delhi flight ఎక్కింది మొదలు కాంగ్రెస్ పార్టీలో సోషల్ మీడియాలో ఒకటే చర్చ, త్వరలో కేబినెట్ విస్తరణ అని. కొందరు నేతలైతే తేదీలు కూడా ప్రకటించేశారు. కొందరు నేతల అనుచరులు గుడిలో మొక్కులు చెల్లించగా నాకు మంత్రి పదవి వచ్చేస్తుందని ప్రచారం చేసుకున్న నేతలు కూడా ఉన్నారు. కానీ ఆ నేతల ఆశలపై ఒక్క మాటతో సీఎం రేవంత్ నీళ్లు జల్లారు. తమ ఢిల్లీ పర్యటనలో అసలు కేబినెట్ విస్తరణ అంశమే చర్చకు రాలేదని కుండబద్దలు కొట్టేశారు. అంతేకాదు, ఇప్పుడు ఏ శాఖ కూడా ఖాళీగా లేదని స్పష్టం చేశారు. ఆదిలాబాద్, నిజామాబాద్ సహా ఉమ్మడి జిల్లాల వారీగా మంత్రివర్గంలో ప్రాతినిధ్యం లేని ప్రాంతాల నేతలు మంత్రి పదవులు దక్కుతాయని ఆశపడ్డారు. కొందరు సామాజిక వర్గాల వారీగా తమకు అవకాశం వస్తుందని ఎదురు చూశారు. గతంలో సీఎంగా కేసీఆర్ ఒక్కరే ప్రమాణం చేశారని, ఒక్క మంత్రిని కూడా తీసుకోలేదని ఇప్పుడు వారు విమర్శలు చేయడం ఏంటని ప్రశ్నించారు. తెలంగాణలో అన్ని శాఖల్లో యథావిధిగా పనులు జరుగుతున్నాయని స్పష్టం చేశారు. ఈసారి ఢిల్లీ పర్యటనకు అందరు మంత్రులను కూడా తీసుకుని వచ్చామని, త్వరలో కేంద్ర బడ్జెట్ పెట్టబోతున్న నేపథ్యంలో మంత్రులను కలిశామని, ప్రధాని మోదీతో పాటు హోంమంత్రి అమిత్ షాతో కూడా భేటీ అవుతామని సీఎం రేవంత్ ప్రకటించారు. కొందరు మా పార్టీలో ఏదైనా జరిగితే వాడుకోవాలని నక్కల్లా వెయిట్ చేస్తున్నారని, కానీ జీవన్ రెడ్డి వంటి సీనియర్ నేతలకు హైకమాండ్ భరోసా ఇచ్చిందన్నారు. అసలు పార్టీ ఫిరాయింపులపై మాట్లాడే నైతిక హక్కు కేసీఆర్కు లేదన్నారు. ఫిరాయింపులకు పునాదులు వేసిందే కేసీఆర్ కదా, తప్పైందని అమరవీరుల స్తూపం వద్ద ముక్కు నేలకు రాస్తారా అని రేవంత్ ప్రశ్నించారు.